హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? వాతావరణం చల్లగా ఉంటే మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి. వర్షం పడుతుందంటే వేడి టీ కానీ కాఫీ కానీ తాగాలనిపిస్తుంది. కానీ అందరు ఇష్టంగా తినేవైతే బజ్జీలు కదా. మా వారు కూడా వాతావరణం చల్లగా ఉందని బజ్జీలు అయితే చేయమన్నారు. బజ్జీల్లో మెయిన్ అయితే మిరపకాయ బజ్జీలు, కానీ ఇంట్లో మిరపకాయలు లేవండి, అందుకని ఉన్న వాటితో అయితే బజ్జీలు వేశాను. ముందుగా అయితే శనగపిండిలో కొద్దిగా వామే కదండి మెయిన్ టేస్ట్ వచ్చేది బజ్జీలకైతే. తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయండి. నేనైతే ముందుగా పిండి అయితే కలుపుకొని ఆలు బజ్జీలు అయితే వేసానండి. వన్ బై వన్ ఇట్లా అయితే రెండు వైపులు కాల్చుకొని అయితే తీసాను. ఎగ్ కూడా ముందుగానే బాయిల్ చేసి పెట్టానండి, ఎగ్ బజ్జీలు వేద్దామని. అలాగే ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు వర్షం పడేటప్పుడు ఇంట్లో ఏమేమి వెరైటీస్ చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంతేనండి, నేనైతే సింపుల్గా ఇలా అయితే బజ్జీలు వేసాను. మా వారైతే చాలా ఇష్టంగా తిన్నారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.